జిల్లా wanaparthy, మాది పెద్దగూడెము. అయితే మాకు నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయి. మాకు రైతు బంధు లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేకుండా అయిపోయింది. మన ఎమ్మెల్యే గారు వస్తే మాకు నీళ్లు అడిగితే ఆయన ఆల్మట్టి నీళ్లు అడిగినా వారం రోజులకు వస్తామని, ఇగో చేనులు మొత్తం ఎండిపోతున్నాయి. మేము ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేసే పరిస్థితుల్లో మొత్తం ఎక్కడ తిరిగి ఎండిపోతున్నాయి చేనులు. వాళ్ళ కరెంటు ఒక్క రోజుకు 3-4 గంటలు ప్రాబ్లం ఇస్తున్నాడు, కరెంటు తీసేస్తున్నాడు. మా ఇంకోటి తాగనిక నీళ్ళు కూడా మిషన్ భగీరథ ఆ నీళ్ళు కూడా కట్ చేస్తున్నారు వాళ్ళు. మళ్ళీ ఇంటి బిల్లు, ఇంటి ట్యాక్స్ కట్టకపోతే కరెంటు కట్ చేస్తా అంటున్నారు. మరి దానికల్లా మేము ఏం చేయాలి? రైతులు ఏం చేయాలి ఇప్పుడు మేము? ప్రతి ఒక్క దానికి రైతు బంధు ఆడుతానంటే మన రైతు బంధు ఎకరాలకు వేసిండు, 2 ఎకరాలు మన తతిమలకు ఏం నీళ్ళే. ఇంకా ఏమనంటే లేవు, మొత్తం బడ్జెట్ లేదు, మేమేం చేస్తాం అంటున్నారు. అట్లా అన్నప్పుడు ఎవరికి వేయకుండా ఉంటే అయిపోతుంది. ఇగో చేను ఎండిపోతుంది, నీళ్ళు లేకుండా చేనులు ఎండిపోతుంది. అందుకొరకే మనం మేము ఎమ్మెల్యే గారిని కూడా అడిగినాం, ఆల్మట్టి నుంచి నీళ్లు ఇస్తారంట అంటే 3 రోజులు అయింది ఆయన వచ్చిపోయి కూడా 3 రోజులకు 3 కుక్కలు రాలేదు. మళ్ళీ ఆ నీళ్ళు వచ్చే పరిస్థితి చేస్తే బాగుంటది. ఇంకా ఆయన రేవంత్ రెడ్డి ఏమో ఎక్కడ తిరిగి సన్నాసి, వాడు సన్నాసి, ఈడు సన్నాసి, ఆ సన్నాసులో మనం సర్వే చేపించి 2 మాటలు చేపించిండు. మళ్ళీ ఇప్పుడు సర్వే చేపిస్తాడు. ఎందుకు మనం సన్నాసులో కానీ కానీ సర్వే చేపించేది ఆయన ఎందుకొరకు 3 మాటలు సర్వే? ఏ 75 ఏళ్ళు అయితే స్వతంత్రం ఏ ప్రభుత్వం చేసింది సర్వేలు? అవసరమా నీకు సర్వేలు చెప్పేనికే? స్కూల్లో పాపం ఒక టీచర్ వచ్చింది, పసిపిల్ల తల్లి, ఆమె ఒక క్లాస్ ఇంటర్వెల్ నుంచి వచ్చి సర్వే చేస్తే 4 గంటలకు నాయన నేను పోతా అంటుంది. అమ్మ మళ్ళీ సర్వే ఎట్లా అంటే, నాయన నా పిల్ల వస్తుంది అంటే నా రేషన్ కార్డు ఆధార్ కార్డు తీసుకొని వేరే ఇంటి కార్డు నేను సర్వే చేయించుకొని ఆమె తోలిచ్చిన పాపం బస్ ఎక్కించి. నీ అంత ఎందుకు నీకు ఆ పని చెప్పి దానికి మూడోసారి సర్వే ఎందుకు, సర్వేలు ఎందుకు చెప్పాలి? అవసరమా? మన బీసీలకు రిజర్వేషన్ అంటే 42% మన బీసీలో రిజర్వేషన్ రావాలి. ఏడున్నాయి? ఆమె సోనియా గాంధీ చెప్తే చేయాలంటది, రాహుల్ గాంధీ చెప్తే రాహుల్ గాంధీ నాకు సంబంధమే లేదు అంటాడు. ఆయన వరంగల్ మీటింగ్లో చెప్పే అన్ని మీటింగ్లో బాగానే చెప్తున్నాడు. ఎక్కడ తిరిగి ఏం లేదు. మన వీడికి కొడంగల్ మన ktr పోతే ఎట్లా వచ్చిండ్రు? ఆయన ఒక ముద్దాయిని జైళ్ళకు సంఖ్యలు వేసుకొని పోయి పట్టుకోపోతే ఆయన కొడుకు బిడ్డ పుడితే మన నామకరణం చేసేసారు మన ktr పోయి. ఎందుకొరకు అభిమానము kcr అంటే ప్రతి ఒక్క పిల్ల కానీ పెద్దలుగా అభిమానం ఉంది. మనకు పట్టణ అన్నం పెట్టినోడు 75 ఏళ్ళ నుంచి ఎవ్వడు మనకు ఇంత సహకరించలే. 10 ఏళ్ళ పరిపాలించాలంటే మనకి ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషం. ఇవల్ల పొలాలు కావా, ఇవల్ల వడ్లు పండుతున్నావా మీకు అనుకున్న పొలం ఇవల్ల వడ్లే లేవు. ఈ 10 ఏళ్ళ నుంచి మంచిగా నీళ్ళు వస్తున్నాయి, పుష్కలంగా వడ్లు పండుతున్నాయి, అన్ని కాలువ బంద్ అయినాయి. మాకు వచ్చే నీళ్ళు వచ్చే ప్రయత్నం చేయండి. ఆయనను మాత్రం సన్నాసి వాడు ఈడు అని తిడితే గాన మేము కర్రలు తీసుకొని రేవంత్ రెడ్డినే మేము తరగ కొడతాం చూడండి. మేము.